అయితే ఇది మన అరిటాకులో అన్నం తింటుంటేనైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక సోరకాయ, వంకాయ, అప్పడం, పెరుగు. నాకైతే ఇలా అరిటాకులో తినడం అయితే చాలా ఇష్టం. మీరు భోజనాలు అయినాయా? మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మేమైతే ఆ కరెక్ట్ రెండు అవుతుంది. స్వామి తిన్నాక మేము తింటున్నాం. ఈ రోజు అయితే మాదైతే వంకాయ ఫ్రై, సొరకాయ కూర, అప్పడం, పెరుగు. మీరు తిన్నారా లేదా కామెంట్ చేయండి. మీకు వంకాయ కూర ఎంతమందికి ఇష్టమో, సొరకాయ కూర ఎంతమంది ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చినైతే Huzurabad sammaiah vlogs తెలుసు కదండి మీకైతే. వావ్, నాకైతే ఇలా చాలా నచ్చింది. కూరలు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వీడియో నచ్చినైతే లైక్ అయితే చేయండి. చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేమైతే అరిటాకు వేసుకొని తింటున్నాం. ఎంత టేస్ట్గా ఉందంటే అంత మంచిగా అనిపిస్తుంది. అరిటాకులు తింటా అంటే అంత మంచిగా అనిపిస్తుంది.
ఈ స్వామి వడ్డిచ్చిండు మాకు. స్వామి తిన్నాక స్వామి వడ్డిచ్చిండు, చాలా మంచిగా అనిపించింది. స్వామి నేనే వడ్డిస్తా అన్నాడు మా స్వామి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, మరొక వీడియోలో కలుద్దాం.